డ్రోన్ల సహాయంతో ఏరియల్ వీడియో షూటింగులు చేస్తున్నప్పుడు అవి మానవ సహిత విమానాల కదలికలకు ప్రమాదం కలిగించే స్థాయిలో ఈ కొత్త సాంకేతికత బాగా ప్రాచుర్యం పొందిందని డీజీసీఏ మరియు ప్రభుత్వ ఏజెన్సీలు చాలా ఆందోళన చెందాయి. దీనికి డీజీసీఏ మరింత సమయం కావాలనుకుంది. ముందుగా పరిష్కారాన్ని అర్థం చేసుకొని ఆ తర్వాత అనేక ప్రభుత్వ ఏజెన్సీలను సంప్రదించడానికి వారికి సమయం కావాలనుకుంది. డ్రోనులపై పూర్తి నిషేధం అమలులో ఉండగా అది సంవత్సరాలు కొనసాగితే మాలాంటి చిన్న స్టార్టప్కు మనుగడ కష్టమే అవుతుంది మరి. కాబట్టి మేము 3 పనులు చేయాలని నిర్ణయించుకున్నాము. ముందుగా డీజీసీఏలో ఫిర్యాదు చేశాము. కొత్తగా ఎన్నికైన ప్రధాని మోదీకి లేఖ రాశాము. 7 ప్రభుత్వ ఏజెన్సీలు సమిష్టిగా స్పందించాలని కోరుతూ రిట్ పిటిషన్ను దాఖలు చేశాము. మేము డీజీసీఏకి ఫిర్యాదు చేసి సంప్రదింపులు జరిపాము. పిఎంఓ యొక్క ట్విట్టర్ హ్యాండిల్ని ఉపయోగించి మేము ఏమి చేస్తున్నామో మరియు ఇది ఎంత ప్రాముఖ్యమో వివరిస్తూ లేఖలు రాశాము. కర్ణాటక బెంగళూరు హైకోర్టులో DGCA, MOCA, MOD, DGFT, DOT అను సంస్థలను పార్టీ చేస్తూ పిటిషన్ వేశాము. ఎందుకంటే నిర్దిష్ట రేడియో ఫ్రీక్వెన్సీని ఉపయోగించడానికి స్పెక్ట్రమ్ అవసరమవుతుంది. వ్యవసాయ స్ప్రేయింగ్ను వ్యవసాయ మంత్రిత్వ శాఖ అప్పట్లో నిషేధించినందున వ్యవసాయ మంత్రిత్వ శాఖ ధృవీకరణ అవసరాలకు ముందు నమూనాలను అనుమతించడానికి BIS MEITY అనుమతి కూడా కావలసి వచ్చింది. శ్రీ ప్రియాంక్ ఖార్గే నేతృత్వంలోని స్టార్టప్ కర్ణాటక మరియు శ్రీ శ్రీవత్స కృష్ణన్ నేతృత్వంలోని కాఫీ బోర్డ్ ఆఫ్ ఇండియా అనే సంస్థలు మాకు డ్రోను పైలట్ ట్రయల్స్ను ప్రదర్శించడంలో సహాయపడినాయి. తదనంతరం అన్ని రంగాలలో ఆవిష్కరణలను కోరుతూ అప్పుడే మొదలైన స్టార్టప్ ఇండియా వారు దరఖాస్తులను ఆహ్వానించారు. DIPP registration అవసరాలలో పాల్గొనడానికి మేము ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా మారాము. 2016 వరకు డాక్టర్ పీయూష్ మిశ్రా యొక్క Tata advance systems, Tata Rallis వ్యవసాయ డ్రోన్ ఫ్లయింగ్ టీం మాత్రమే ఈ రంగంలో ఉండేది. మేము 2017లో వ్యవసాయ మంత్రిత్వ శాఖ ద్వారా అగ్రికల్చర్ గ్రాండ్ ఛాలెంజ్ విజేతలలో ఒకరిగా అయ్యాము.
బేయర్ క్రాప్ సైన్స్ వారికి భారతదేశంలో 40 సంవత్సరముల పైన R&D అనుభవం ఉంది. వారు గుంటూరు, విజయవాడ ప్రాంతంలో వరి, మిరపకాయ మరియు పత్తి పంటలపై వారి రసాయనాల సమర్థతను ట్రయల్స్ చేయడానికి మాతో ఒక MOU కుదుర్చుకుంది. అది మాకు కొన్ని పంట, స్ప్రే నాజిల్ మరియు రసాయన బెంచ్ మార్కింగ్లను సెట్ చేయడానికి మార్గం సుగమం చేసింది. చాలా సంవత్సరముల క్రితము ఒక బ్లాగులో రాశారు, 2020 నాటికి 10 స్టార్టప్లలో ఒక స్టార్టప్ డ్రోన్లను ఎగరవేస్తారని వారు రాశారు. ఇప్పుడు అది లింక్డ్ఇన్లో మళ్ళీ పోస్ట్ చేయబడింది. అది చాలా నిజం అయ్యింది. 2017 DGCA నుండి డ్రాఫ్ట్ పాలసీ వచ్చింది. భారతదేశంలో పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న డ్రోన్ స్టార్టప్ల ఒకటవ బ్యాచ్ను ప్రారంభమైంది. డ్రోన్ మేజర్ DJI కూడా తన మొదటి స్ప్రేయింగ్ డ్రోన్ ఆగ్రాస్ను విడుదల చేసింది. మోడీ గారు 2017 ఫిలిప్స్ పర్యటన సందర్భంగా వ్యవసాయ డ్రోన్ యొక్క డెమోను చూశారు. DGCA నిబంధనల యొక్క మొదటి బ్యాచ్లో NPNT ఉండింది. అది పరిశ్రమకు చాలా కఠినమైన సాంకేతిక నిబంధనలతో కూడినది. అప్పుడప్పుడే అడుగులు నేర్చుకుంటున్న మా పరిశ్రమకు అటువంటి అధిక కఠినమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని పాటించడం సవాలుగా మారింది. అయినప్పటికీ మేము NPNTని ప్రయత్నించాము. అది తక్కువ పని చేసింది, ఎక్కువ ఫెయిల్ అయ్యింది. మేము మునిగిపోయే సమయానికి తదుపరి పాలసీ అప్డేట్లో NPNT తీసివేయబడింది. అలా మాకు పరీక్ష మొత్తం రాసిన తర్వాత మొత్తం సిలబస్ని మళ్ళీ అధ్యయనం చేయాల్సి వచ్చింది. ఇంతలో మేము ప్రెసిషన్ అగ్రికల్చర్ రీసెర్చ్ డెవలప్మెంట్పై దృష్టి కేంద్రీకరించాము. ఫీల్డ్లో దీన్ని ఎంత ఉత్తమంగా అన్వయించవచ్చో మేము అర్థం చేసుకోవాలనుకున్నాము. మేము ప్రధాన వ్యవసాయ రసాయన సంస్థలతో కలిసి పనిచేయడానికి వెళ్ళాము. శ్రీలంక, మయన్మార్లో పైలట్కి వెళ్ళాము, అనుభవం సంపాదించాము. స్థానిక విద్యావంతులైన యువతకు శిక్షణ ఇవ్వడం ద్వారా మరియు మా ప్రాతినిధ్యాన్ని ఏర్పాటు చేయటం ద్వారా మా దృష్టి నాజిల్, రసాయనాలు మరియు పంటల వైపు మళ్ళింది.
మీరు మీ బర్గర్లో తినే ఐస్బర్గ్ లెట్యూస్ వాస్తవానికి మా మల్టీస్పెక్ట్రల్ డ్రోన్ ద్వారా దాని పెరుగుదల నుండి పంట వరకు స్కాన్ చేయబడింది. అంతేకాకుండా కర్ణాటక బెలగావిలోని చెరకు బెల్ట్లోని ముధోల్ గ్రామంలో శ్రీమతి సునైనా జమాదార్కు చెందిన ఇద్దరు సభ్యుల మహిళా బృందం చక్కెర మిల్లులకు హార్వెస్టింగ్ డేటాను అందజేసి వారిని భారతదేశపు మొదటి మహిళా అగ్రి డ్రోన్ పైలట్లుగా చేసింది. నీలగిరిలోని ఊటీలో దీపక్ వాసు గారు మా స్ప్రేయింగ్ డ్రోన్ల ద్వారా తేయాకు తోటలను స్ప్రే చేస్తున్నారు. ప్రపంచంలో 2200 MSL వద్ద డ్రోన్ ఎగురవేస్తూ అపూర్వమైన ఫీట్ను నెలకొల్పారు. భారతదేశంలో వ్యవసాయ డ్రోన్ యొక్క వ్యాపార నమూనాపై 1 కోటి రూపాయల గ్రాంట్తో 2019లో AIM నీతి ఆయోగ్ మాకు సహాయపడింది. మేము అనుకున్న మరియు నీతి ఆయోగ్ మద్దతుతో 2019 నాటికి ఒక వ్యాపార నమూనా తయారు చేసి 3 గ్రామీణ బృందాలను రూపొందించాము. అది నేడు పరిశ్రమలో ఒక వాస్తవ వ్యాపార నమూనాగా మారింది. అప్పటికి నాసిక్ నుండి రేడియో మిర్చికి చెందిన ఆర్జే శుభి ఒక చిన్న వాయిస్ ఇంటర్వ్యూ చేశాడు మరియు మరుసటి రోజు టైమ్స్ ఆఫ్ ఇండియా మా కథను రాసింది. మేము కూడా అప్పటి నుంచి పోటీని కోరుకున్నాము.